Present ఎక్కడ చూసినా బాలయ్య నటిస్తున్న డాకు మహారాజ్ మూవీ టైటిల్కు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో రచ్చ చేస్తోంది. బాబీ డైరెక్షన్లో బాలయ్య ఓ సినిమా చేస్తున్నాడు అనగానే జై లవకుశ, వాల్తేరు వీరయ్య సినిమాకి మించి స్టోరీ ఉంటుంది అంటూ జనాలు ఊహించారు. ఇక బాబీ దగ్గర నుంచి వచ్చిన అంతకు ముందు వచ్చిన సినిమాలకు చిరంజీవి వాల్తేరు వీరయ్య సినిమాకు ఎంతో దగ్గర పోలిక ఉంటుంది. ఎప్పుడు బాబీ దగ్గర నుంచి అలాంటి కథలే వస్తాయి అని అనుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే తీరా రిలీజ్ అయిన టైటిల్ టీజర్ అభిమానులను ఓ రేంజ్లో ఆకట్టుకుంది. ప్రధానంగా ఈ సినిమాలోని డైలాగ్స్ ఒక్కొక్కటి గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయని బాలయ్య అభిమానులు అంటున్నారు. అంతేకాకుండా బాలయ్య లుక్స్ కూడా ఈ సినిమాలో ఎంతో హైలైట్గా ఉండబోతున్నాయని నిన్న వచ్చిన టైటిల్ టీజర్ చూస్తుంటే అర్థమవుతోంది. ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో కూడా మరోసారి మ్యూజిక్ డైరెక్టర్ తమన్ అఖండను మించి రచ్చ చేయబోతున్నారని తెలుస్తోంది. అయితే ఇప్పుడు ఈ సినిమా స్టోరీని డైరెక్టర్ బాబీ ముందుగా టాలీవుడ్ మరో సీనియర్ హీరోకి చెప్పారనే వార్త బయటికి వచ్చింది. అయితే బాబీ కథ చెప్పిన సీనియర్ హీరో మరెవరో కాదు, విక్టరీ వెంకటేష్. ముందుగా డైరెక్టర్ బాబీ ఆయనకు ఈ కథ వినిపించారట. ఈ మధ్యకాలంలో సోలో హీరోగా వెంకటేష్ సరైన హిట్ కొట్టింది లేదు. వరుస సినిమాలు చేస్తున్న ఆయనకు అసలు కాలం కలిసి రావట్లేదు. ఇలాంటి పక్కా మా స్టోరీ ఆయనకు మంచి హీట్ ఇస్తుంది అంటూ భావించిన బాబీ వెంకటేష్కు కథ చెప్పగా ఆయన నో చెప్పాడట. ముందుగా వెంకటేష్ ఈ కథ విని నాకు ఇలాంటి స్టోరీ సెట్ అవ్వదు అంటూ మొహం మీదే చెప్పేశారట. అంతేకాకుండా ఆ తర్వాత బాబీతో పలు సినిమాలు చేసిన ఇద్దరు ముగ్గురు హీరోలకు కూడా ఈ కథ చెప్పాడట బాబీ. ఇక చివరిగా ఆ కథ బాలయ్య వద్దకు వెళ్ళింది. ఎవరి ఖాతాలో ఎప్పుడు ఎలాంటి హిట్ పడాలో ఆ దేవుడు ముందే నిర్ణయిస్తాడు. అందుకే బాలయ్య ఖాతాలో మరో బ్లాక్ బస్టర్ హిట్ పడడానికి ఆయన వద్దకు ఈ కథ వచ్చింది. నందమూరి అభిమానులు వచ్చే సంక్రాంతికి బంపర్ హిట్ను వారి ఖాతాలో వేసుకోవడం ఖాయమని అంటున్నారు సినీ విశ్లేషకులు.